Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఇవాళ తెలంగాణ పోలీస్ అకాడమీలో పాసింగ్ Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలంగాణ పోలీస్ అకాడమీలో పాసింగ్ అవుట్ పెరేడ్ నిర్వహించారు. పాసింగ్ అవుట్ పెరేడ్కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
తెలంగాణలో వరద బాధితుల సహాయార్థం పోలీసులు ఒక్కరోజు జీతాన్ని విరాళంగా అందజేశారు. మొత్తం 11.06 కోట్లు ఇచ్చారు. దీనికి సంబంధించిన చెక్కును సీఎం రేవంత్ రెడ్డికి డీజీపీ జితేందర్ అందజేశారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఆక్రమణలను విడిచిపెట్టి వెళ్లాలని, లేదంటే నిర్దాక్షిణ్యంగా కూల్చేస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హెచ్చరించారు. చెరువులను చేపడితే చెరసాలే అన్నారు. ఎఫ్టీఎల్ నాలా, బఫర్ జోన్ రెగ్యులరైజ్ స్కీమ్ లేదన్నారు. ఆదేశాలను అమలు చేయాల్సిన బాధ్యత పోలీసులదే అన్నారు. సైనిక్ స్కూల్ తరహాలో పోలీసులకు 50 ఎకరాల్లో పోలీస్ రెసిడెన్షియల్ స్కూల్ ఏర్పాటు చేస్తామన్నారు. ప్రక్షాళన చేయడానికే కొత్తకోటకు విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అప్పగించామన్నారు. పోలీసులంటే సమాజంలో చేతులెత్తి నమస్కరించాలన్నారు. మీ సమస్యలు పరిష్కరించే బాధ్యత నాదేనని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు.